జై సోనియమ్మ, జై జై కాంగ్రెస్. ఆ! అది మన జెండా, జెండా ఈ దేశానికి అండ. ఆ పట్టుకో కాంగ్రెస్ జెండా, ఎత్తుకో నీ గుండెల నిండా. ఆ పట్టుకో కాంగ్రెస్ జెండా, ఎత్తుకో నీ గుండెల నిండా. జగమే జై కొట్టిన జెండా, ఏ జగమే జై కొట్టిన జెండా, జనమే చేపట్టిన జెండా, ఎత్తుకో బలే బలే పట్టుకో పట్టుకో కాంగ్రెస్ జెండా, ఎత్తుకో నీ గుండెల నిండా.
మండల అధ్యక్షులు మరియు కోఆర్డినేషన్ సభ్యులు, జిల్లా కమిటీ వాళ్ళతో ఏఐసిసి అబ్జర్వర్ కడప నుంచి వచ్చినటువంటి ఇన్ఛార్జ్ అయినటువంటి జకరయ్య గారు, మరి జిల్లా అధ్యక్షులు నేను ప్రతి కాన్స్టిట్యున్సీ యొక్క రివ్యూ మీటింగు, బూత్ లెవెల్లో అధ్యక్షులను ఏ విధంగా నియమించాలా, కాంగ్రెస్ పార్టీని గ్రామ స్థాయి నుంచి ఏ విధంగా తీసుకురావాలని చెప్పి మన ఏఐసిసి నుంచి పార్లమెంటు అబ్జర్వర్ చేసినటువంటి కోఆర్డినేటర్ అయినటువంటి జకరయ్య గారు వచ్చారు. ఈరోజు అందరి మండల అధ్యక్షులకు, జిల్లా కమిటీ వాళ్ళకు కూడా సూచన ఇవ్వడం జరిగింది. నంద్యాల పార్లమెంట్లో అన్ని నియోజకవర్గాలలో అన్ని గ్రామ స్థాయి నుంచి కూడా కాంగ్రెస్ కమిటీ వేయబోతున్నాము. వేసినాం, దాదాపు మూడు నాలుగు నియోజకవర్గాలు అయిపోయాయి. రెండు మూడు రోజుల్లో అన్ని నియోజకవర్గాల్లో కూడా కమిటీలు వేయబోతున్నాము. దేశంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాక రాబోతుంది. రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాబోతుంది. ముఖ్యంగా మా యొక్క బలం ఏంటంటే ఇక్కడ నుండి ప్రాంతీయ పార్టీలు ఈ రాష్ట్రానికి రావాల్సిన హక్కులు సాధించడంలో పూర్తిగా విఫలం కావడంతోనే కాంగ్రెస్ పార్టీ గతంలో ఏదైతే గతంలో పది సంవత్సరాలు ఉన్నటువంటి అధికారం ఉన్నప్పుడు ఏ ఏ సంక్షేమ పథకాలు ఇచ్చిందో ఆ సంక్షేమ పథకాలు, అదేవిధంగా ఈ రాష్ట్రానికి రావాల్సినటువంటి ప్రత్యేక హోదా కానీ, రాయలసీమకు ప్రత్యేక ప్యాకేజీ కానీ, ఇవన్నీ కూడా పార్టీ ఏ పార్టీతో సాధ్యమవుతా అంటే అది ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ అని చెప్పి ప్రజలందరూ కూడా విశ్వసిస్తున్నారు, ప్రజలు నమ్ముతున్నారు. ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ షర్మిలమ్మ నాయకత్వంలో, దేశంలో మల్లికార్జున ఖర్గే గారి నాయకత్వంలో, అదేవిధంగా రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ అధికారం చేపట్టబోతుంది. అందులో భాగంగానే ఈరోజు మన జకరయ్య గారు ఈ ఏడు నియోజకవర్గాల్లో కాంగ్రెస్ పార్టీని ఏ విధంగా బలోపేతం చేయాలి, ఈ నియోజకవర్గాలలో ఎవరైతే పనిచేస్తున్నారో, ఎవరైతే ఆశావాహులు ఉన్నారో కాంగ్రెస్ పార్టీలో పోటీ చేసే వాళ్ళు, వారి యొక్క స్థితిగతులు ఏంటివి, కాంగ్రెస్ పార్టీకి ఏ విధంగా పనిచేయగలుగుతారు, వారి యొక్క సమయాన్ని ఏ విధంగా కేటాయించగలుగుతారు, లేదా వారి యొక్క శక్తి సామర్థ్యాలు ఏ విధంగా ఉన్నాయని చెప్పి ఏఐసీ అబ్జర్వర్గా అదేవిధంగా జిల్లా అధ్యక్షుడిగా మేమంతా కూడా పరిశీలిస్తున్నాం. ఖచ్చితంగా కమిటీలు వేసిన తర్వాత కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడం కోసం ఇంటింటి కాంగ్రెస్ కార్యక్రమం కూడా చేపట్టబోతున్నాం అని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు చాలామంది నా కుటుంబంలోకి కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు చేరడం కోసం అదేవిధంగా గొల్లు రాజేష్ కానీ, రవి కానీ, సుందర్ కానీ, అబ్దుల్ మజీద్ కానీ, అదేవిధంగా ముఖ్యంగా వేల్పునూరు నుంచి శ్రీశైలం నియోజకవర్గం నుంచి వేల్పునూరు గ్రామంలో ఉన్నటువంటి సుకన్య గారు కూడా ముందుకొచ్చి నేను కాంగ్రెస్ పార్టీలో పనిచేయాలనుకుంటున్నాను, కాంగ్రెస్ పార్టీని అధికారం తీసుకో తీసుకురావడం కోసం నా సాయశక్తిలో పనిచేస్తానని చెప్పి వచ్చి జాయిన్ కావడం ఆమె కూడా కృతజ్ఞత తెలియజేస్తాను. అదేవిధంగా భాష అబ్దుల్లా అబ్దుల్లా వీళ్ళందరూ కూడా పార్టీలో చాలా మంది కూడా పార్టీలో చేరారు. అంటే పాణ్యం నియోజకవర్గం నుంచి, నంద్యాల నుంచి, శ్రీశైలం నుంచి, అదేవిధంగా వ్యాపారవేత్త, రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసినటువంటి బిజినెస్లో ఉన్నటువంటి గొల్లు రాజేష్ నంద్యాల నియోజకవర్గం నుంచి పార్టీలో జాయిన్ అవుతున్నాడు. అతని సాయశక్తుల కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి కోసం కాంగ్రెస్ పార్టీని గ్రామ స్థాయి నుంచి నంద్యాల నియోజకవర్గంలో కానీ నంద్యాల వార్డులో కూడా పనిచేయడం కోసం ఆయన యొక్క సాయశక్తుల కాంగ్రెస్ పార్టీ ఉపయోగించుకుంది. ఖచ్చితంగా కుటుంబ సభ్యునిగా మేము భావిస్తున్నాం. కాంగ్రెస్ పార్టీలో ఆయన యొక్క శక్తి సామర్థ్యాలను కూడా ఉపయోగించి కాంగ్రెస్ పార్టీ బలోపేతం కోసం పనిచేయాలని చెప్పి కూడా నేను కోరుతున్నా. ఈ ముఖ్య అతిథిగా వచ్చినటువంటి ఏఐసీ అబ్జర్వర్ గారు జకరన్న గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నా.